అమెరికాలో వర్కర్స్ పార్టీ చేరితే అమెరికాలో ఉండేటువంటి వాళ్ళందరూ ఏం చెప్పారంటే, ఇక్కడ కాదు నువ్వు వెళ్ళి ఇండియాలో పనిచేయమన్నారు. ఇండియాలో పనిచేస్తే బొంబాయి వచ్చాడు, నేను ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తానని. కమ్యూనిస్టుల మీద బ్యాన్ ఉంది, కమ్యూనిస్టుల మీద బ్యాన్ ఉంది. అందులో అమీర్ హైదర్ ఖాన్ కూడా ఈయన చిక్కితే ఈయన్ని పట్టించినటువంటి వాళ్ళకి బహుమతులు ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి వాళ్ళలో ఉన్నాడు. నువ్వు ఇక్కడ కాదు, మారు వేషంలో నువ్వు మద్రాసులో వెళ్ళి కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించమని చెప్పి ఇక్కడ పంపించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మద్రాసులో ప్రెస్ వర్కర్ని, పోస్టల్ వర్కర్స్ని, ఇలా బొంబాయి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయాలన్నింటినీ కూడా రహస్యంగా, ఆ రోజు ఏమైనా చిక్కింది అంటే మాత్రం ఏదైనా రహస్యాల్ని పంపిణీ చేసేటప్పుడు అది కన్నా బ్రిటిష్ వాళ్ళకి పోలీసులు చిక్కారంటే వాళ్ళకి నా జీవితాన్ని వదులుకోవాల్సింది. అంత కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించాలంటూ అప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య గారిని పట్టుకొని ఒకసారి కలిశాడు. కలిసి గాంధీ ఉద్యమం ద్వారా ఏం కాదు, కమ్యూనిస్ట్ పార్టీలో చేరు అని చెప్తే సుందరయ్య గారు చికాగ్గా కొన్ని మాటలు విని, నేనేం వినే స్థితిలో లేను, మా ఇంటి దగ్గర ఒత్తిడి ఉంది, నేను చదువుకోవాలి, చదువుకున్న తర్వాతనే అని చెప్పాడు.
మీటింగ్లో ఉన్నాను అమ్మాయి, తర్వాత చేయమంటావా?
ఒకవేళ నువ్వు నీ మనసు మారి ఏదైనా ఉంటే నువ్వు కమ్యూనిస్ట్ పార్టీలో చేరాలి అనుకుంటే నువ్వు పలానా అడ్రస్ ఇస్తాను, నీతో మాట్లాడుతున్నటువంటి విషయం కూడా పోలీసులు చుట్టూ నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు, నేను ఏ రోజైనా అరెస్ట్ కావచ్చు, అందుకని నువ్వు ఒక అడ్రస్ ఇస్తున్నాను నీకు అని చెప్పి అడ్రస్ ఇచ్చాడు.
మీటింగ్లో ఉన్నాను, తర్వాత చేయమంటావా? బయటికి రాదు. సరే సరే ఓకే సరే సరే.
ఆ అడ్రస్ జేబులో పెట్టుకున్నాడు, ఆయన చదువుకెళ్ళాడు. కానీ వెంటనే అమీర్ హైదర్ ఖాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. సుందరయ్య గారు బయటకు వచ్చిన తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయాలని నిర్ణయించుకున్నాడు. కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయాలని నిర్ణయించుకుంటే అమీర్ హైదర్ ఖాన్ లేడు, చెప్పాడు కదా చుట్టూ పోలీసులు ఉన్నారు. అలా భారతదేశంలో, దక్షిణ భారతంలో దేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు అంటే నిర్మాతల్లో అమీర్ హైదర్ ఖాన్. అయితే ఆయన సుందరయ్య లాంటి వాళ్ళని ఒకరిద్దరు తయారు చేశాడు. ఇంక సుందరయ్య గారు కేరళలో ఈఎంఎస్ నంబూద్రిపాదు, కృష్ణపిల్లే, ఏకే గోపాలను, ఇంకా తమిళనాడులో ఇట్లా మొత్తం దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని ప్రారంభించడంలో సుందరయ్య గారు.
అలా ప్రారంభించి సుందరయ్య గారు మొట్టమొదటి ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఎక్కడి నుంచి ప్రారంభించాలంటే ఆయన పేరు సుందర రామిరెడ్డి. వాళ్ళ ఊర్లో వ్యవసాయ కూలీల్లో నుంచి ప్రారంభించాలి అని చెప్పి వ్యవసాయ కూలీల దగ్గరికి వెళ్తే రెడ్డి గారు వచ్చారని చెప్పి వాళ్ళంతా మంచం మీద నుంచి లేస్తా ఉన్నారు. అందుకని వాళ్ళలోకి వెళ్ళాలి అంటే ప్రజల్ని మనం చేరుకోవాలంటే ఏం చేయాలి? అందుకని నా పేరు సుందర రామిరెడ్డి కాదు సుందరయ్యే అని చెప్పి పేరు మార్చుకొని సుందరయ్యగా మార్చుకోవడమే కాదు, అయినా సరే వాళ్ళు పెద్ద భూస్వాములు, కాపులు వస్తున్నారంటే ఆ ప్రత్యేకత ఉంటుంది కాబట్టి దాన్ని చెడిపోయాలి అంటే వైద్యం నేర్చుకోవాలని చెప్పి అక్కడ అప్పట్లో శరీరం అంతా పుళ్ళే, మాకు తెలిసినా కూడా కాళ్ళ నిండా ఇక్కడ వెంకటాత డాక్టరు వైద్యం చేస్తుండేవాడు. అంటే వాళ్ళందరికీ పుళ్ళని నయం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఆ రోజు చెప్పులు ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా తక్కువ, చెప్పులు లేకుండా నడిచేటువంటిది. అట్లాంటిది పేదల్లో వైద్యం నేర్చుకొని వాళ్ళకి వైద్యం చేయడం అనేటువంటిది మొదలు పెడితే సుందరయ్య గారు డాక్టరు చివరికి కాన్పులు కూడా చేయాల్సినటువంటి పరిస్థితి, ఏదో ఒక రకం మంత్రసాన్ని పెట్టుకొని కాన్పులు చేసేటువంటి పరిస్థితి. అటు సుందరయ్య గారు డాక్టర్గా వాళ్ళకి దగ్గరై అలాగే ఒక చిల్లర కొట్టు పెట్టి, చిల్లర కొట్టు ఎందుకు పెట్టాడు ఎందుకు పెట్టాడు అంటే జనమందరూ తన దగ్గరికి రావాలంటే చిల్లర కొట్టు పెట్టాలి. చిల్లర కొట్టు పెట్టి నెల్లూరులో ఉన్నటువంటి తీసుకొచ్చి ఊళ్ళో ఉండేటువంటి కాంట్రాక్ట్లు అమ్మినటువంటి దానికంటే తక్కువ అమ్మాలి. అక్కడ కామట్లో అక్కడ నెల్లూరు నుంచి తీసుకొచ్చి ఒక పావులా లాభం వేసుకొని అమ్ముతారు కదా, ఈయన అలా కాకుండా నెల్లూరులో కావిడితోటి మూడు రోజులకి నాలుగు రోజులకి వారానికి ఒకటి రెండు సార్లు వెళ్ళి కావిడితో తీసుకొచ్చి నెల్లూరు ధరలకే సుందరయ్య కొట్టులో దొరుకుతాయి. అందుకని సుందరయ్య కొట్టు జనం వెళ్ళడం మొదలు పెట్టిన తర్వాత, అంటే డాక్టర్ గాను ఇట్లా చిల్లర కొట్టులో జనం రావడం మొదలు పెట్టిన తర్వాత ఆయన అప్పుడు నేను చిల్లర కొట్ల వ్యాపారం చేసి లాభాలు సంపాదించడానికి కాదు, ఇక్కడుండే కోమట్లు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత నేనంటే మా అమ్మ మా నాన్నలు సంపాదించారు కాబట్టి ఖర్చు చేయగలను, వాళ్ళు తిండి కావాలి కాబట్టి వాళ్ళు లాభం వేసుకుంటున్నారు. అసలు.